కేంద్ర ప్రభుత్వం చే అసంఘటిత కార్మికుల కొరకు ఉచిత ఈ శ్రమ కార్డు రిజిస్ట్రేషన్ కార్యక్రమాన్ని రాజమండ్రి మెయిన్ రోడ్ మోచి వీధిలో గల అబూబకర్ షా మసీదులో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం గౌరవనీయులైన జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ చైర్మన్ శ్రీమతి గంధం సునీత మరియు జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఇన్ఛార్జ్ కార్యదర్శి బి పద్మ ఆదేశానుసారం జిల్లా కార్మిక శాఖ మరియు సోషల్ ఆర్గనైజేషన్ అయినటువంటి పారా సంస్థతో జిల్లా కార్మిక శాఖ అవగాహన మరియు ఈ శ్రమ కార్డు రిజిస్ట్రేషన్ కార్యక్రమాన్ని నిర్వహించారు.
भाई जरा ऐसा बोल रहा हूँ। लास्ट तक क्या अक्रम फैन बंद होते नहीं फैन बंद कर इधर आ जाओ तुम्हें अक्रम।
बात करना दिखा इधर।
इधर आ जाओ अक्रम, उनके साथ बाजू का।
नहीं पर एक बार करता हूँ।
स्लो स्लो ऑफ कर दो। డౌన్లోడ్ కూడా చెప్పేసాను మేడం. అది వాళ్ళ డాక్యుమెంట్ డౌన్లోడ్ ఆధార్ది, అదే రిజిస్ట్రేషన్ ఈశ్రమ్ కార్డు డౌన్లోడ్ ఎలా కావాలో చెప్పేస్తే
ఇదిగోండి.
నీకు ఓపెన్ కరో ఒక బార్ డౌన్లోడ్ చేసింది ఓపెన్ చేయండి మేడం.
ఇది అన్ని
ఆయన ఎవరు ఫోన్ చేయలేదు.
మ్యారేజ్ అయిందా లేదా, ఫాదర్ నేమ్ పెట్టు.
సార్ తెచ్చండి.
ఒకసారి ఇంకో ఇద్దరు వచ్చారండి చేయడానికి.
రైట్. ఓకే.
లేబర్ ఆఫీస్ నుంచి ఫోటో తీస్తారండి.
ఓకే.
లేదు.
మీకోసం వెయిటింగ్.
అది మీరు రాకుండా. అందరికీ నమస్కారం అండి. ఈ రోజున గౌరవనీయులు District Legal Services Authority secretary గారి
అందరికీ నమస్కారం అండి. నేను గాజీ సయ్యద్ అబూబకర్ షా మస్జిద్ ప్రెసిడెంట్ మాట్లాడుతున్నాను. ఇక్కడ డీలర్స్ డిపార్ట్మెంట్ వారి అధికారులు మరియు లేబర్ డిపార్ట్మెంట్ అధికారులు ఇక్కడ వచ్చి ఈ శ్రమ్ కార్డ్ నమోదు అందరికీ చేసి చాలా చాలా ఉపయోగపడే కార్డుని ఇచ్చారండి. కొంతమంది చాలామంది లబ్ధి పొందారు. దీని గురించి చాలా చాలా అధికారులకి thanks చెప్తున్నానండి. లేబర్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా thanks చెప్తున్నానండి. రాబోయే రోజుల్లో మరిన్ని పెద్దగా కార్యక్రమాలు చేపడతామని అధికారులు.
నమస్కారం. లేబర్ డిపార్ట్మెంట్ తరపు నుంచి లేబర్ ఆఫీసర్స్ ప్లస్ స్టాఫ్తో పాటు ఇక్కడ మన జిల్లా జడ్జి గారు అయినటువంటి మేడం గారు ఆధ్వర్యంలో ఇక్కడ మసీదులో ఈ శ్రమ అనేటువంటిది అసంఘటిత కార్మికులకు ఈ శ్రమ నమోదు కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇక్కడికి చాలామంది వర్కర్స్, స్ట్రీట్ వెండర్స్, తర్వాత తదితర వృత్తులు చేసుకున్నటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ ఈ శ్రమ కార్యక్రమానికి హాజరయ్యారు. అందులో చాలా వరకు అందరికీ కూడా ఈ శ్రమ కార్డులు చేసి వాళ్ళకి బెనిఫిట్స్ వివరించడం జరిగింది.
నమస్కారం అండి. ఈరోజు గౌరవనీయులైన జిల్లా జడ్జి గారు మరియు డిఎల్ఎస్ఏ సెక్రటరీ మేడం అయినటువంటి పద్మలత గారితో ఆదేశాల మేరకు ఈరోజు ఈ శ్రామ్ పోర్టల్ గురించి అవగాహన కార్యక్రమం నిర్వహించాలని రాష్ట్ర మరియు జిల్లా కార్మిక శాఖ అధికారులతో కలిసి పిఎల్విలతో లీగల్ సెక్రటరీ వారి ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడికి ఇలా గ్యాదరింగ్ జరగడం జరిగింది. ఇందులో ఏంటంటే ఈ శ్రామ్ పోర్టల్ అనేది ఒకటి ఉంది. అసంఘటిత కార్మికులకి ఇది బాగా ఉపయోగపడుతుంది. వాళ్ళకి చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయి ఇందులో. వాటి అన్నిటి గురించి అవగాహన కల్పించడానికి మా DLSA legal aid defence council panel lawyers, తర్వాత కార్మిక శాఖ అధికారులు మరియు పిఎల్వి గారితో కలిసి ఇక్కడికి వచ్చి కొంత అవగాహన కార్యక్రమం ఇవ్వడం జరిగింది. మరియు వాళ్ళందరూ ఎవరైతే శ్రామికులు వచ్చి రిజిస్ట్రేషన్స్ చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా వాళ్ళ రిజిస్ట్రేషన్ ఎలా చేయాలి ఏంటి అనేది రాష్ట్ర కార్మిక శాఖ అధికారులు చెప్పడం జరిగిందండి. Thank you very much.
అందరికీ నమస్కారం అండి. నా పేరు అమీర్ పాషా. మేము గత కొన్ని సంవత్సరాలుగా సోషల్ వర్క్ చేయడం అన్నది అందరికీ విధేయతమే. దీంట్లోనే భాగంగా మైగ్రెంట్ వర్కర్స్ మీద మేము గత 2-3 సంవత్సరాలుగా పారా ఆర్గనైజేషన్ ద్వారాగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల్లో పనిచేయడం జరుగుతుంది. గత కొన్ని రోజులుగా మేము ఈ కార్యక్రమాన్ని ఏదైతే ఈశ్రమ్ రిజిస్ట్రేషన్ డ్రైవ్ని కూడా చేస్తున్నాం. ఇదే భాగంలో డిఎల్ఎస్ఏ అథారిటీ నుండి అలాగే జిల్లా లేబర్ డిపార్ట్మెంట్ నుండి కూడా ఈశ్రమ్ కార్డ్ రిజిస్ట్రేషన్ చేయాలి అనే మేజిస్ట్రేట్ గారి ఆదేశంతో డిఎల్ఎస్ఏ వారు, అలాగే మన కార్మిక శాఖ డిపార్ట్మెంట్ నుండి కూడా లేబర్ డిపార్ట్మెంట్ వాళ్ళు అప్రోచ్ అయ్యి ఇక్కడ మెయిన్ రోడ్, రాజమండ్రి మెయిన్ రోడ్లో ఉన్న మోచి వీధిలో ఉన్న చిన్న మసీదులో ఈ కార్యక్రమం చేపట్టేందుకు ఈరోజు మేము ఇక్కడ అందరం ఏకమయ్యాం. దీని యొక్క లాభాల్ని ఎవరైతే స్ట్రీట్ వెండర్స్ ఉన్నారో, కార్మికులు ఉన్నారో, విభిన్న మన కన్స్ట్రక్షన్ వర్కర్స్ కావచ్చు, స్ట్రీట్ వెండర్స్ కావచ్చు, అలాగే షాప్లో పనిచేసుకునే వాళ్ళకి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అందించే పూర్తి బెనిఫిట్స్ని ఈరోజు వచ్చి డిఎల్ఎస్ఏ వారు అలాగే లేబర్ డిపార్ట్మెంట్ వాళ్ళు వివరించడం, దాని యొక్క లబ్ధిని ఇక్కడున్న వెండర్స్ ఈరోజు పొందడం నిజంగా చాలా సంతోషకరం. ఇలాంటి మరిన్ని కార్యక్రమాలు ముందు ముందు చేపట్టాలని, ఈ కార్యక్రమాలు ప్రజలకు మేలైన కాబట్టి దీన్ని ముందుకు తీసుకువెళ్ళాలని మస్జిద్ తరపున ఎవరైతే మాకు వాళ్ళ ట్రెజరర్ గారు ఉన్నారో నూరు గారు, వారు కూడా ఈ భాగస్థులై మసీదులో ఇలాంటి అనౌన్స్మెంట్ చేసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చేపట్టినందుకు మసీదు నిర్వాహకులైనటువంటి ట్రెజరర్ నూరు గారికి కూడా మేము మా డిఎల్ఎస్ఏ వారి తరఫున కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. మరీ ముఖ్యంగా ఈ కార్యక్రమం చేయాలి అనుకున్న వెంటనే నూరు గారు వెంటనే స్పందించి తప్పకుండా ఇది 10 మందికి మేలు జరిగేది, ఖచ్చితంగా ప్రజలకు విషయాలు తెలియదు కాబట్టి ఇది తెలియపరచాలి, ఈ కార్డు ప్రభుత్వం యొక్క కార్డు వాళ్ళకి అందజేయాలని ఆయన నిన్నటి నుండి కూడా ఈ అందరినీ గ్యాదర్ చేయడం, వర్షం అయినప్పటికీ తుఫాన్ పరిస్థితి అయినప్పటికీ కూడా రావడం, ప్రభుత్వ అధికారులు రావడం, లేబర్ డిపార్ట్మెంట్ వారు అలాగే డిఎల్ఎస్ఏ వారు వాళ్ళు ప్రజలకి ఇంట్రెస్ట్, వాళ్ళు పబ్లిక్ ఇంట్రెస్ట్ మీద వచ్చి చేయడం అనేది నిజంగా హర్షణీయం అండి. మీకు మరొకసారి మా ఆర్గనైజేషన్, పారా ఆర్గనైజేషన్ తరఫున ఇరు డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను sir. Thank you, thank you so much. నేను నువ్వు రేట్ చూడాలి సార్. మరి.